హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బొగ్గు మొండ, ఈ కృష్ణాగౌడ్ పెట్టే ఫొటోసు, వీళ్ళు ఇంత గలీజ్ ముండ ఒక ఆడపిల్లల్ని బ్యాడ్ చేయటం. పొద్దుగూకులు లేచిన కాంచి పెళ్ళి పెళ్ళి అంటారండి. ముంగలు చేసి మాట్లాడాలి పెళ్ళి అనేది. ఆ బొగ్గు మొండకు అది కాదు, లతక్క అంట, లతక్క బొంగక్క లత అని బాగా పేరు పెట్టుకుంది. దాని డ్రామాలు మాత్రం ఊరు మించిపోతాయండి. ఐ డ్రామాలు డబ్బు కోసం వాళ్ళు చేసే యాక్టింగ్లు అంతా ఇంత కాదండి. ఒక యాంకరు ఇంటర్వ్యూ తీసుకోవటానికి అడిగినప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదండి. మేమేమో మేమన్నీ స్క్రిప్ట్ చేసుకుంటున్నాము, మీరు అడిగితే ఎందుకు ఇవ్వాలి, మేమేమని వాళ్ళ మీద వాదన వేసుకున్నారండి. టీవీ వాళ్ళ మీద కూడా వాళ్ళు వాళ్ళు రీసెంట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ అండి, వాళ్ళు వీడియో చూడండి, వాళ్ళు ఎట్లా తగాదాడారో యాంకర్ మీద మీకే తెలిసిద్ది. అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తారండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయరు, ఏం చేయరండి. కొంచెం సపోర్ట్ చేస్తారని, మీ సపోర్ట్ మాకు ఉండిద్దని కోరుకుంటున్నామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వాళ్ళ గురించి మాత్రం మీ మనసులో ఉన్న కామెంట్ మాత్రం కంపల్సరీ పెట్టండి. మీ కామెంట్ పెడితేనే కానీ తెలిసేది. వాడికి చూస్తేనో వాడు ముసలోడు, వాడికి యాభై వేళ్ళు ఉన్నాయి, అలాంటోడు పెళ్ళి కావాలంటండి. ఛీ, వాడు బతుకు తగలబెట్ట. ముసలోడయ్యాక పెళ్ళయిందండి. రంగులు వేసుకొని తలలకి బతుకుతున్నారు. వాళ్ళు చెప్తున్నారండి నీతులు. ఇంట్లో కూర్చొని మూడు పూటలు తిని వాళ్ళు చేసే స్కిప్ట్లు మీరు నమ్మి జనాలు మోసపోగాకండి. వాళ్ళన్నీ స్కిప్లే చేస్తుంది. అంత కాబడితే ఇదివరకు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మేము స్కిట్లో చేస్తున్నాం, మా గురించి మీకు ఎందుకనే వాళ్ళ మీద తగాదాడారండి. వినండి, మీకు కావాలనుకుంటే ఆ లింక్ కావాలంటే.